Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లకు వెళ్తే కార్తీక దీపం సీరియల్లో ఆస్తి మొత్తం జ్యోత్స్న పేరు మీద రాసి జ్యోత్స్నని మార్చడానికి ఇక ఇంటి నుంచి కట్టుబట్టలతో శివనారాయణ కుటుంబంతో సహా బయటికి వెళ్ళిపోతాడు. మరి అసలు ఏం జరిగింది? అసలు శివనారాయణ జ్యోత్స్నకి ఆస్తి ఎందుకు రాసిచ్చాడు? మరి కార్తీక్ దీనికి ఒప్పుకున్నాడా? మరి జ్యోత్స్నలో ఇప్పటికైనా మార్పు రాబోతుందా? మరి అసలు ఏం జరగబోతుంది సీరియల్లో అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో అసలు కుటుంబం కోసం ఎంతగానో ఆలోచిస్తూ తపన పడుతూ భయపడుతూ ఉంటాడు. ఏ క్షణంలో ఎవరికి ఏం జరిగిందన్న ప్రమాదం వినాల్సి వస్తుందని, అలాంటి మాట వినాల్సి వస్తుందని శివనారాయణ భయపడుతూ ఉంటాడు. ఇక తనకే కార్తీక్ అయితే ధైర్యం చెప్తాడు. అయితే కార్తీక్ తన తాతకి ధైర్యం అయితే చెప్పాడు, కానీ ఏ విధంగా ఎక్కడి నుంచి ము ముప్పు వస్తుంది, ఎవరి నుంచి ఆ ముప్పుని రాకుండా ఆపాలి అనేది తెలియక తను కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. అటు తన భార్య కడుపుతో ఉండడం, అలాగే జ్యోత్స్న ఆగడాలు రోజు రోజుకి శృతి మించిపోవడం చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఎలాగైనా జ్యోత్స్న ఆగడాలకి చెక్ పెట్టేసి అలాగే జ్యోత్స్న బండారం బయట పెట్టాలని, త్వరలోనే నా బిడ్డ ఈ భూమి మీదకి వచ్చే లోపే ఖచ్చితంగా ఈ సమస్యలన్నీ పరిష్కారం కావాలని కార్తిక్ గట్టిగా అయితే డిసైడ్ అయిపోతాడు. అయితే దీనికి భాగంగానే ఏం చేయాలని ఆలోచిస్తూ ఉండగా దీప మాట్లాడుతుంది కార్తిక్తో. బావా, నాకెందుకో భయంగా ఉంది బావా, ఆ దోషం ఏంటో అని నాకు కాస్త టెన్షన్గా ఉంది బావా. నిజానికి ఈ ఇంటి వారసురాలకి మంచి జరుగుతుంది అని చెప్పారు. నిజానికి వార్త నిజమే బావా, కానీ ఏ విధంగా మంచి జరుగుతుంది? ఇప్పుడు నేను తల్లిని కాబోతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఆ ప్రమాదం ఏంటని ఊహిస్తేనే చాలా భయంగా ఉంది బావా. నువ్వు ఏదో ఒకటి చేసి ఖచ్చితంగా ఈ సమస్య నుంచి బయటకి గంటం నుంచి గట్టెక్కించాలి బావా అంటూ అనగానే, నేను దాని గురించి ఆలోచిస్తున్నాను మరదల, కానీ జ్యోత్స్న ఎప్పుడు ఎలాంటి ఆలోచన తీసుకుంటుంది, ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది అర్థం కావట్లేదు. ఇప్పుడు ప్రతి క్షణం నేను బాధ పెట్టాలని, మాటలతో మానసికంగా బాధ పెట్టాలని చూస్తుంది, కానీ తనలో మార్పు ఎలా తేవాలో అర్థం కావట్లేదు. తనకి ఎంత మంచిగా నచ్చజెప్పి చూసినా తను మాత్రం ఎప్పుడు అలాగే బిహేవ్ చేస్తుంది. తనలో మార్పు ఎలా తేవాలి? అసలు నిజం బయట పెట్టేసే టైం వచ్చిందేమో అనిపిస్తుంది అనగానే, లేదు బావా, ఈ నిజం బయట పెడితే ది అసలు జ్యోత్స్న చాలా బాధపడుతుంది, జ్యోత్స్నని ఇంట్లోంచి తాత గెంటేస్తాడు అనగానే, లేదు, జ్యోత్స్న ఏం ఆశ పడుతుందో నాకు తెలుసు, ఆ కోట్ల ఆస్తికి వారసురాలుగా తను మాత్రమే ఉండాలి అని అనుకుంటుంది. అలాగే నేనేం చేస్తున్నానంటే ఆ ఇంట్లో వాళ్ళంతా క్షేమంగా ఉండాలి అని కోరుకుంటున్నాను అంటూ మాట్లాడుతూ ఉంటారు. అయితే అంతలోనే దాసు శ్రీధరు కా ఫోన్ చేస్తాడు కార్తిక్కి. కార్తిక్ ఎక్కడున్నావు? నేను నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అనగానే, ఏంటి ఏంటి మాస్టర్ అది అనగానే, నువ్వు కలిస్తే చెప్తాను, అవును మీ అమ్మ ఉందా అనగానే, ఉంది, లోపల ఉంది, రెస్ట్ తీసుకుంటుంది అనగానే, అయినా ఇప్పుడు మీ అమ్మ చాలా సంతోషంగా ఉండుంటుంది కదా, వాళ్ళమ్మ తన కోడలు కడుపున పుడుతుంది అని చెప్పేసి అనగానే, నిజంగా అమ్మ సంతోషానికి అయితే అవధులు లేవు మాస్టారు, నిజంగా చాలా సంతోషంగా ఉంది. కానీ ఈ సంతోషంలో నువ్వు కూడా పక్కనుండుంటే మా అమ్మ ఇంకా బాగుండేది. అంతా ఒక అంతా ఒక కలలాగా మారిపోయింది మాస్టారు అంటూ బాధపడుతూ ఉంటాడు. అది నేను చేసుకున్న పాపం వల్ల అలా జరిగింది. శిక్ష నాకు పడాలి, కానీ నా భార్య ఆ శిక్ష అనుభవిస్తుంది. నేను చేసిన తప్పుకి నేను నిజంగా ఎప్పటికి ప్రాయశ్చిత్తం చేసుకుంటానో, నా భార్య నన్ను ఎప్పుడు క్షమిస్తుందో అని నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను. తన కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పడానికి కూడా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ అలా చేసినా కూడా నా భార్య కాంచన నన్ను క్షమిస్తుందన్న నమ్మకం నాకు లేదు. కానీ ఒక విషయం నేను నీతో చెప్పాలి కార్తీక్ అనగానే, ఏంటి మాస్టారు అది అని అడుగుతాడు కార్తీక్. అదే కార్తీక్, నిజానికి ఇప్పుడు ఈ టైంలో దీప కానీ మీ అమ్మ కాంచన కానీ సంతోషంగా ఉండాలి. అసలు ఎటువంటి టెన్షన్ లేకుండా హ్యాపీగా ఉంటే వాళ్ళని అలా చూసుకోగలిగితే మనం వాళ్ళకి ఇచ్చ ఇవ్వగలిగే అదే గొప్ప గిఫ్ట్. అందుకోసం నేను నీకు ఒక సలహా ఇవ్వాలనుకుంటున్నాను అనగానే, ఏంటి మాస్టారు అది అనగానే, నువ్వు దీపని అక్కడికి తీసుకువెళ్తే జ్యోత్స్న మానసికంగా శారీరకంగా ఎంతగానో హింసిస్తుంది. అంతేకాకుండా జ్యోత్స్న మెంటాలిటీ ఏంటో నాకు తెలుసు. అక్కడ పారిజాతం అత్తయ్య కూడా అలాంటి మెంటాలిటీయే. నిజం చెప్పాలంటే జ్యోత్స్న అలా తయారవ్వడానికి కారణం పారిజాతం అత్తయ్యే. పారిజాతం అత్తయ్య చెప్పిన మాటలు విని జ్యోత్స్న అలా మూర్ఖంగా తయారయ్యింది. అలాగే ఇప్పుడు దీప ఒట్టి మనిషి కూడా కాదు. పైగా దీప అన్న దీప కడుపులో పుట్టబోయే బిడ్డ అన్న దీపను ఆ ఇంటికి దూరం చేయాలని జ్యోత్స్న చాలా రకాలుగా ట్రై చేస్తుంది. ఈ టైంలో దీపని అక్కడికి తీసుకువెళ్ళడం కరెక్ట్ కాదు. ఒకవేళ అక్కడ దీప ప్రెగ్నెన్సీ పోగొట్టడానికి ఆ జ్యోత్స్న ఇంకా పారిజాతం అత్తయ్య ఇద్దరు కలిసి ఏదైనా చేసినా చేస్తారు అని అనగానే, నాకు అదే భయంగా ఉంది. అదే విషయం గురించి చెప్పాను, కానీ దీప వినట్లేదు. దీప అక్కడికి వెళ్తే మా అమ్మ నాన్నల్ని చూసుకుంటాను, వాళ్ళతో సంతోషంగా గడుపుతానని చెప్తుంది మాస్టారు అని అనగానే, ఏంటి వాళ్ళ అమ్మ నాన్నల ఏం మాట్లాడుతున్నావు? అది అంటే సుమిత్ర అత్తయ్య దశరథ మామయ్య ఇద్దరు తనకు అమ్మ నాన్నలతో సమానం కదా, అందుకని అనగానే నాకు ఒక అనుమానం ఉంది కార్తీక్ అనగానే, ఏంటి మాస్టారు అది అనగానే, మనము అక్కడికి వెళ్ళాం కదా హోమం జరిపించడానికి, అక్కడ నాకు చాలా డౌట్లు వచ్చాయి. ఏంటి అంటే ఈ ఇంటి వారసురాలు చేతుల మీదుగా ఆ పూర్ణాహుతి ఆ అగ్నిలో పడాలి అని చెప్పారు. అందులో దీప చేతుల మీద నుంచి ఆ పూర్ణాహుతి పడింది. అలాగే ఈ ఇంటి వారసురాలకి మంచి జరుగుతుంది అని చెప్పారు. కానీ జ్యోత్స్నకి ఎటువంటి మంచి జరగలేదు. పైగా జ్యోత్స్నని అన్ని రకాలుగా నోటి దురుసుతనంతో తను మాటలు పడుతూనే ఉంది, అలా తిట్లు తింటూనే ఉంది. కానీ ఇక్కడ మంచి జరిగింది ఎవరికి? దీపకి. అంటే దీప తల్లి కాబోతుంది. అది కాకుండా శివనారాయణ గారి భార్య రూపంలో అది దీప కడుపులోని బిడ్డ పుట్టబోతుందని చెప్పారు. మీ అమ్మకి కలలో వచ్చింది అదే, మీ తాతకి కలలో వచ్చింది అదే. కానీ ఇక్కడ నాకు తెలియని ఇంకొక విషయం ఏంటి అంటే, ఒకవేళ అసలు దీప కడుపులో ఆ బిడ్డ కన్నా జ్యోత్స్న కడుపులో ఆ బిడ్డ పుట్టాలి. ఎందుకంటే ఆ ఇంటి వారసురాలు జ్యోత్స్న కాబట్టి. ఆ ఇంటి వారసురాలకి మంచి జరుగుతుంది అంటే ఆ ఇంటి వారసురాలకి పెళ్లి కుదరడము లేక ఇంకేదైనా కలిసి రావడమో జరగాలి. కానీ అది ఏదీ జరగలేదు. ఈ ఇంటి వారసురాలకి జరగాల్సిన మంచి, ఈ ఇంటి వారసురాలి కడుపులో పెరగాల్సిన బిడ్డ నీ భార్య కడుపులో పెరుగుతుంది. నాకెందుకో నువ్వు నా దగ్గర ఏదన్నా దాస్తున్నావా కార్తిక్? ఈ తండ్రి దగ్గర ఇప్పటికీ అది ఆలోచన షేర్ చేసుకోకుండా ఉండాలని అనుకుంటున్నావా? అంటే నేను ఇంకా నీ తండ్రి స్థానానికి అర్హుణ్ణి కాదని నువ్వు నమ్ముతున్నావా అంటూ అనగానే, అది కాదు మాస్టరు, నేనెందుకు అలా అనుకుంటాను అనగానే, నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు. ఈ ఇంటికి దీపకి సంబంధం ఏంటి? నేను చాలాసార్లు నీ మాటల్లో నువ్వు ఏదో నిజం దాస్తున్నావని నాకు అనిపించింది. అంతేకాదు, దాసుకి నీకు తెలిసిన నిజాలు ఈ ఇంట్లో ఇంకెవ్వరికి తెలియని నిజాలు కూడా ఉన్నాయని అనిపిస్తుంది. అంతేకాకుండా ఆ ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి మీకు చాలాసార్లు అవకాశం వచ్చింది. కానీ ఎన్ని అవమానాలు పడ్డా, ఎన్ని అపనిందలు పడ్డా కూడా మీరు ఆ ఇంటి నుంచి బయటికి రావట్లేదు. అంటే దీనికి కారణం ఏంటి? అసలు దీప వాళ్ళని కన్న తల్లిదండ్రుల్లాగా ఎందుకంత గౌరవంగా చూస్తుంది? నిజం చెప్పు కార్తిక్, నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావని నాకు అనిపిస్తుంది అనగానే, ఇక తన తండ్రిలో మార్పు రావడం, తన తండ్రి బాధ్యతగా ఉండడం, అలాగే అవన్నీ తెలిసిన తర్వాత దీప ఆ ఇంటి అసలైన వారసురాలేమో అని నాకు అనుమానంగా ఉంది. ఏదో జరిగిందని మాత్రం అనిపిస్తుంది. దాసు కూడా జ్యోత్స్నతో అలా మాట్లాడుతుంటే నేను విన్నాను. జ్యోత్స్నకి వార్నింగ్ ఇవ్వడం, దాసుకి జ్యోత్స్నకి అలాగే దీపకి ఆ ఇంటికి ఏదో సంబంధం ఉందని నాకు గట్టిగా అనిపిస్తుంది. నిజం చెప్తావా లేదా కార్తిక్? చెప్పకపోతే నా మీద ఒట్టే అని చెప్పేసి ఇక ఒట్టేయించుకుంటాడు శ్రీధర్. ఇక అలా మాట్లాడుతుండగా అంతలోనే శివనారాయణ కూడా వస్తాడు. అవును మాస్టారు, దీప ఆ ఇంటి అసలైన వారసురాలు, దీప సుమిత్ర దశరథల కూతురు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి కార్తీక్ నువ్వు చెప్పేది? నిజంగా ఆ ఇంటి వారసురాలు దీప? అయినా ఇదెలా సాధ్యం? అయినా జ్యోత్స్న కదా ఆ ఇంటి అసలైన వారసురాలు అనగానే పారిజాతం పారు చేసిన కుట్రకి బలైపోయింది చిన్నప్పుడే దీ దీప బాల్యం. దీప దీపను చంపించానని అనుకొని పారు చాలా నమ్మకంగా ఉంది. కానీ అనుకోకుండా దీప కుబేర చేతుల్లోకి పెరిగింది. కుబేర చేతుల్లో పెరిగి తను మళ్ళీ ఈ ఇంటికి మళ్ళీ తిరిగి వచ్చింది. అలాగే ఈ ఇంటి వారసురాలు కోసం దాచిపెట్టిన అమ్మమ్మ తాళి తాళిబొట్టు దీప మెడలో పడింది. అలాగే ఆ అమ్మమ్మ కూడా దీప కడుపులో పెరుగుతుంది. ఇది అందరూ నమ్ముతున్నారు. ఈ విషయం నాకెలా తెలిసింది అని నువ్వు అనుకోవచ్చు, కానీ ఈ విషయం నాకు దాసు మామయ్య వల్లే తెలిసింది. అందుకని దాసు మామయ్య ఈ నిజాన్ని ఎక్కడ బయట పెట్టేస్తాడు అని చెప్పేసి దాసు మామయ్య మీద అటాక్ చేసింది కూడా జ్యోత్స్నే అనగానే, అంటే దాసు తల మీద కొట్టి దాసుని చంపాలనుకుంది జ్యోత్స్న. ఏంటి కార్తీక్ ఇవన్నీ నేను నమ్మలేకపోతున్నాను. జ్యోత్స్న మూర్ఖంగా ప్రవర్తిస్తుందని తెలుసు, కానీ మరీ ఇంత ఘోరంగానా? కన్న తండ్రిని చంపించాలనుకుందా అనగానే, చంపించాలనుకోలేదు, తనే చంపాలనుకుంది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శ్రీధర్. ఇక తర్వాత శ్రీధర్ అలా షాక్ అయిపోయిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక నన్ను ఈ నిజాలన్నీ తెలిసిన తర్వాత కూడా నువ్వెందుకు ఇంకా ఆలస్యం చేస్తున్నావు? జ్యోత్స్న గురించి ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి అది అసలు జ్యోత్స్న బండారం అంతా బయట పెట్టి జ్యోత్స్నకి బుద్ధి చెప్పండాల్సింది కదా. జ్యోత్స్న గురించి ఇంకా నువ్వు చెప్పకుండా ఎందుకు ఆలోచిస్తున్నావు అనగానే, నేను జ్యోత్స్నలో మార్పు రావాలనుకుంటున్నాను, దీప కూడా అదే కోరుకుంటుంది. జ్యోత్స్న మారి మారిపోవాలని, జ్యోత్స్న అందరినీ ప్రేమగా చూసుకోవాలని, ఆ ఇంటి వారసురాలుగా దీప ఉండాలి అని అనుకోలేదు. తన అమ్మా నాన్నల ప్రేమ దక్కితే చాలు అనుకుంది. కానీ జ్యోత్స్న అలా కాదు, ఈ ఇంటి వారసురాలుగా తనే ఉండాలి, ఆ ఆస్తినంతా తనే దక్కించుకోవాలి అనుకుంటుంది. దీపకు ఆస్తి మీద ఎటువంటి మోజు లేదు, కానీ దీపకు తన అమ్మ నాన్నల ప్రేమ దక్కాలి, తన తాత చేతుల మీదుగా తను భోజనం చేయాలి అని తను చాలా ఆశపడుతుంది. అమ్మ నాన్నలతో ఉండి వాళ్ళ ప్రేమను అందుకోవాలని ఆశపడుతుంది. చిన్నప్పటి నుంచి దొరకని అమ్మ ప్రేమ సుమిత్రతలో వెతుక్కుంటుంది. కానీ సుమిత్రత జ్యోత్స్న చేసిన ఆ నాటకాలన్నీ నమ్మి దీపను దూరం పెట్టింది. కానీ దేవుడి పుణ్యం వల్ల మళ్ళీ దీప అత్తకు దగ్గరైంది. కానీ జ్యోత్స్నలో మార్పు రావాలి. ఆ మార్పు వచ్చేదాకా మనం ఏమీ చేయలేము. జ్యోత్స్న ఆస్తి కోసం ఏది ఎంత పనైనా చేస్తుంది, ఎంత ఎంత మందినైనా చంపుతుంది. ఇప్పుడు జ్యోత్స్న వల్ల, పారు వల్ల ఆ ఇంట్లో వాళ్ళకి ప్రమాదం పొంచి ఉంది. అది గురువు గారు చెప్పిన ప్రకారం ఆ ఇంట్లో ప్రమాదం పొంచి ఉంది అని చెప్పారు. అందుకనే నాకు చాలా భయంగా ఉంది. ఎవరిని ఏ విధంగా కాపాడుకోవాలి? అసలు పారుకి జ్యోత్స్నకి ఎలా బుద్ధ చెల్ల చేయాలో అర్థం కావట్లేదు అంటూ వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న మాటలన్నీ విని చాలా షాక్ అయిపోతాడు శివనారాయణ. ఇక శివనారాయణ అసలు నిజం తెలుసుకున్న తర్వాత అసలు ఆ ప్రమాదం పొంచి ఉంది జ్యోత్స్న వల్లే. ఆ నిజం తెలిసిన తర్వాత జ్యోత్స్న ఇదంతా చేస్తుంది ఆస్తి కోసమే కాబట్టి ఈ ఆస్తినంతా జ్యోత్స్న చేతుల్లో పెట్టేసి నేను సంతోషంగా నా కొడుకు కోడల్ని తీసుకుని నా కూతురు దగ్గరికి వెళ్ళి నేను ఇప్పుడు వాళ్ళని నిలదీసి వాళ్ళని తిట్టి చేసి వాళ్ళని ఇంటి నుంచి బయటికి గెంటేసి వీళ్ళందరి ప్రాణాలని రిస్క్లో పెట్టలేను. వీళ్ళందరి ప్రాణాలకి ప్రమాదం ఉందని గురువు గారు చెప్పారు. వీళ్ళందరినీ నేను ప్రాణాలతో కాపాడుకోవాలి అంటే ఈ ఆస్తినంతా వదిలేసి నేను నా కుటుంబాన్ని కాపాడుకోవాలి. నన్ను నమ్ముకొని ఉన్న ఈ వీళ్ళందరినీ కాపాడుకోవాలి. నేను ఉన్నంత కాలం నా కూతురు ఇంకా కొడుకు కోడలు అందరితో సంతోషంగా ఉండాలి. అందరం కలిసి ఒకే దగ్గర ఉండాలి. ఉన్నది తల్ కలో గంజో తాగి సంతోషంగా ఉంటాం. కార్తిక్తో ఉంటే సంతోషానికి కొదవ ఉండదు. ఆ డబ్బు లేదనే కానీ కార్తిక్ ఉన్నంతలో చాలా సంతోషంగా ఉంటాడు. ఈ అసలు ఈ పారి చేసిన కుట్ర వల్ల, పారిజాతం చేసిన కుట్ర వల్ల అసలు ఇదంతా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు. కానీ పారిజాతం పెంపకంలో చాలా తప్పు ఉంది. పారిజాతం ఆలోచన ఆశ ఈ కుటుంబాన్ని అతలాకుతలం చేసేసింది. వాళ్ళకి కావాల్సింది ఆస్తే కాబట్టి ఆ ఆస్తి ఏదో రాసి వాళ్ళ మొహాన కొడతాను అని చెప్పేసి లాయర్ని పిలిపించి ఆ పవర్ ఆఫ్ అటార్నీ అంతా కూడా జ్యోత్స్న పేరు మీద రాసేస్తాడు. జ్యోత్స్నకి పూర్తి హక్కులు ఆస్తి మీద కల్పించి ఈ ఆస్తి మొత్తం జ్యోత్స్నకి రాసిచ్చి తను ఇంటి నుంచి వెళ్ళిపోవాలని డిసైడ్ అయిపోతాడు. ఆ దశరథ, సుమిత్ర అందరూ రండి అని చెప్పేసి అనగానే ఏంటి ఏంటి మామయ్య గారు, ఏంటి అందరినీ అలా పిలిచారు, ఏంటన్నా విశేషమా, ఏదైనా చెప్పాలనుకుంటున్నారా అని అనగానే, నేను నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానమ్మా, కానీ ఆ విషయం కన్నా ముందు ఇంకొక నిర్ణయం తీసుకున్నాను. ఆ నిర్ణయానికి మీరందరూ కట్టుబడి ఉంటారని అనుకుంటున్నాను అనగానే, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా అది ఇంట్లో వాళ్ళందరి మంచి కోసమే ఉంటుంది కదా మామయ్య, ఖచ్చితంగా నేను అంగీకరిస్తాను అని చెప్పగానే, అయితే జ్యోత్స్న చేతిలో, జ్యోత్స్న ఇవి ఈ ఇంటి ఆస్తి పత్రాలు, ఈ ఆస్తి మీద సర్వాధికారాలు నీకు ఉన్నాయి, ఇదిగో తీసుకో, ఈ ఆస్తి ఇక నుంచి నీది అని చెప్పేసి జ్యోత్స్న చేతిలో పెట్ట మొహాలు వెలిగిపోతూ ఉంటాయి. నీకు కావాల్సింది కూడా ఇదే కదా పారిజాతం అనగానే, అదేంటండి అలా మాట్లాడుతున్నారు, నేనేమి ఆస్తి గురించి అనుకోలేదు అనగానే, నువ్వు ఆస్తి గురించి ఆలోచించకుండానే నీ మనవరాల్ని నా ఇంటి మనవరాలుగా ఈ ఇంటికి వారసురాలుగా మార్చేశావా, ఈ ఇంటి వారసురాల్ని అనాథగా చేశావా అంటూ అనగానే, ఈ ఏం మాట్లాడుతున్నారండి అనగానే, నాకు అంతా తెలుసు జ్యోత్స్న, అంతా తెలుసు పారిజాతం, ఎవరు ఆస్తి కోసం ఏమేం చేయాలనుకుంటున్నారో, ఈ ఇంటి వారసురాల్ని ఎవరు చంపాలనుకుంటున్నారో, ఈ ఇంటి వారసురాలకి ఎలా అవమానం చేయాలనుకుంటున్నారో అంతా నాకు తెలుసు. అందుకనే నాకు ఏ ఆస్తి వద్దు, నేను ఉన్నంతలో సంతోషంగా బ్రతుకుతాను. నాకు కార్తిక్ మీద నమ్మకం ఉంది. కార్తిక్, నన్ను నువ్వు చూసుకుంటావనే ఆశతో నేను నీ ఇంటికి వస్తున్నాను కట్టుబట్టలతో. నన్ను మీ అత్త మామల్ని కూడా నువ్వే చూసుకోవాలి, ఆ బాధ్యత నీదే అనగానే సంతోషంగా రండి తాత, అసలు నిజంగా మీకు ఈ విషయం ఎలా చెప్పాలి అనుకున్నాను, కానీ మీరే తెలుసుకొని ఈ విషయం అనగానే నాకు ఈ విషయం నిన్ననే తెలిసింది, అందుకని ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నాను. ఈ నిర్ణయాన్ని నేను తీసుకోకుండా జ్యోత్స్నని ఇంటి నుంచి పంపించేయొచ్చు, కానీ జ్యోత్స్న మనసు మరీ మూర్ఖంగా తయారైపోతుంది. జ్యోత్స్న రోజు రోజుకి మూర్ఖంగా తయారైపోయి ఈ ఇంట్లో వాళ్ళకి ఎటువంటి ప్రమాదం తలపెడుతుందో అని భయం వేసి ఈ ఆస్తినంతా తనకే రాసిచ్చాను. వాళ్ళిదంతా చేసింది ఆస్తి కోసమే కదా, అందుకని ఆ ఆస్తినంతా వాళ్ళకే ఇచ్చేసాను అని చెప్పేసి మనం వెళ్ళిపోదామని చెప్పేసి కట్టుబట్టలతో వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అది చూసి ఏమండి మీరు ఎక్కడికి వెళ్తున్నారండి? నేను ఈ ఆస్తి నా మనవరాలకి దక్కాలి అనుకున్నానే కానీ ఈ ఇంటి నుంచి మీరంతా వెళ్ళిపోవాలని అనుకోలేదు. అయినా నేను కూడా వస్తానండి అనగానే, అక్కర్లేదు, నువ్వు నీ మనవరాలు డబ్బుల్లో మునిగి తేలండి అంటూ అక్కడి నుంచి దశరథని దా సుమిత్రని తీసుకొని వెళ్ళిపోతాడు. మీ కూతుర్ని మీ కూతుర్ని మీకు అప్పగిస్తున్నాను అని చెప్పేసి దశరథ సుమిత్రల చేతుల్లో దీప చేతిని పెట్టి ఇక వాళ్ళంతా కలిసి ఇంటికైతే వెళ్తారు. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరిగినందో. ఇలా జరిగి అసలు నిజం శివనారాయణకు తెలియాలని, అసలు ఆస్తి తప్ప మనుషులకు బంధాలకు బంధుత్వాలకి ఏ విలువ ఇవ్వని పారిజాతం జ్యోత్స్నలకి బుద్ధి రావాలని, ఇప్పటికైనా వాళ్ళలో మార్పు రావాలని, శివనారాయణకు అసలు నిజం తెలిసి కూతురు దగ్గరికి వచ్చేసి అంతా కలిసి సంతోషంగా ఉండాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.